ఈ మధ్య ఎక్కడ చూసినా కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు. ఈ సాంగ్ కొన్ని రోజులుగా సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ఈ పాటే వినిపిస్తుంది. Court సినిమాలో ఈ లవ్ సాంగ్ చాలా మంది ప్లేలిస్ట్ లో చేరిపోయింది. ఇక ఈ పాటతో పాటు సినిమా కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయం సాధించింది. హీరో నాని నిర్మించిన ఈ చిత్రం తెలుగులో వచ్చిన బెస్ట్ court movie dramas లో ఒకటిగా నిలిచింది. ప్రియదర్శి, శివాజీ, శుభలేఖ సుధాకర్, రోహిణి, సాయి కుమార్ వంటి స్టార్లు కీలక పాత్రల్లో నటించిన ఈ చిత్రంలో హీరో హీరోయిన్లుగా హర్ష, రోహన్, శ్రీదేవి యాక్ట్ చేశారు. ఈ సినిమాలో జాబిలి చందు మధ్య సాగే టీనేజ్ లవ్ స్టోరీ ఆకట్టుకుంది. అయితే జాబిలి పాత్రలో నటించిన శ్రీదేవి ఇప్పటికే ఎన్నో ప్రశంసలు వచ్చాయి. ముఖ్యంగా చూడడానికి చాలా క్యూట్ గా ఉందని, జూనియర్ లావణ్య త్రిపాఠిలా కనిపిస్తుందంటూ చాలా మంది పోస్టులు పెట్టారు. అయితే తాజాగా కొంతమంది మాత్రం ఈ అమ్మాయిపై ట్రోల్స్ చేస్తున్నారు. సినిమా ప్రకారంగా కాకుండా ఆఫ్లైన్ లో ఈ అమ్మాయి ఇచ్చిన స్పీచ్లపై విమర్శలు చేస్తున్నారు. సినిమా రిలీజ్ కి ముందు ప్రీ రిలీజ్ ఈవెంట్ లో శ్రీదేవి స్టేజ్ మీద మాట్లాడడానికి చాలా టెన్షన్ పడింది. దీంతో ఏమడిగినా అమ్మో అమ్మో అంటూ ఆన్సర్ ఇచ్చింది. ఇంకా సక్సెస్ మీట్ లో ఏం చెప్పాలో తెలియక దీప్తి మ్యామ్ చందు అంటూ ముసిముసి నవ్వులు నవ్వింది. ఈ రెండు వీడియోల్ని కలిపి ఎడిట్ చేసి మీమ్స్ పేజీలు ట్రోల్స్ చేస్తున్నాయి. మిర్చి సినిమాలో బ్రహ్మానందం విలన్ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అక్కడ లేడీస్ నవ్వుని ఇమిటేట్ చేస్తారు. ఆ సీన్ ని దీనికి యాడ్ చేసి శ్రీదేవిని ట్రోల్స్ చేస్తున్నారు. అయితే ఈ ట్రోల్స్ చూసి చాలా మంది నెటిజన్లు అరే పాపం రా, చిన్నపిల్ల టెన్షన్ లో అలా నవ్వి ఉంటుంది, దానికి ట్రోల్స్ చేయడం ఎందుకు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక సినిమా విషయానికి వస్తే ఈ చిత్రం ఇప్పటికే 5 రోజుల్లో ఏకంగా 33 కోట్ల గ్రాస్ వసూలు సాధించి సత్తా చాటింది. చిన్న బడ్జెట్ తో తీసిన ఈ చిత్రం ఇంత పెద్ద విజయం సాధించడం గొప్ప విశేషం. ఇక ఈ సినిమా విజయంలో నాని చేసిన ప్రమోషన్స్ కూడా కీలక పాత్ర పోషించాయి. Court సినిమా చూడండి, నచ్చకపోతే మీరు నా హిట్ 3కి రావక్కర్లేదు అంటూ ధైర్యంగా ప్రమోట్ చేశారు నాని.